ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉండేవాడు. చిన్నప్పుడు అతను చాలా పేదవాడు. బండి మీద సరుకులు పెట్టుకుని వీధుల్లో తిరుగుతూ అమ్మేవాడు. అలా ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకుంటూ పైకెదిగాడు. అతిగా ఆశపడకుండా తక్కువ ధరకే నిజాయితీగా మంచి సరుకులు అమ్మేవాడు. గుండు సూది నుంచి బంగారు ఆభరణాల దాకా అన్ని అతని వద్దే దొరికేవి. నెమ్మదిగా అతను ఆ ఊర్లోనే పెద్ద ధనవంతుడిగా మారిపోయాడు. ఆ ధనవంతుడికి నలుగురు కొడుకులు పుట్టారు. వాళ్ళు బాగా చదువుకొని తండ్రి వ్యాపారాన్ని చూసుకుంటున్నారు. నెమ్మదిగా ఆ ధనవంతుడికి వయసు మీద పడింది. చివరి రోజులు సమీపించాయి. ఒక రోజు తన నలుగురు కొడుకులను పిలిచి వారి చేతిలో ఒక పెట్టె పెట్టి, ఆశ మహా చెడ్డది, దాని వెంట పరిగెత్తకండి. ఒకరిని ముంచకుండా మనం మునిగిపోకుండా బ్రతకాలి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మీ నలుగురు ఎప్పటికీ విడిపోకండి. ఏదైనా ఊహించంది జరిగి మీ ధనమంతా పోయి మీరు ఆపదలో పడితే అప్పుడు ఈ పెట్టె తెరవండి. అలా జరగనప్పుడు మీ పిల్లలకు ఈ పెట్టెను అందించండి అని చెప్పాడు. ఆ తర్వాత ఆ ధనవంతుడు కొద్ది రోజుల్లోనే మరణించాడు. అతని నలుగురు కొడుకులు మంచివాళ్లే కానీ వాళ్ళ నాన్న సంపాదించిన దానికి పదింతలు సంపాదించాలని, వారి పేరు దేశ విదేశాల్లో వెలిగిపోవాలని భావించి చుట్టుపక్కల ఉన్న దేశాలతో వ్యాపార ఒప్పందాలు చేసుకుని భారతదేశంలో దొరికే విలువైన వస్తువులను ఓడల్లో నింపి ఆ దేశాల్లో ఎక్కువ ధరకు అమ్మి ఆ దేశాల్లో చౌకగా లభించే వస్తువులు తీసుకుని వచ్చి ఇక్కడ అమ్మేవారు. కొద్ది రోజుల్లోనే వాళ్ళ సంపద అనుకున్నట్లుగానే మరింత పెరిగింది. ఒకసారి విదేశాలకు పెద్ద ఎత్తున సరుకులు పంపించవలసి వచ్చింది. దీంతో వాళ్ళ దగ్గర ఉన్నదంతా పెట్టుబడిగా పెట్టి ఒకేసారి వరుసగా 20 ఓడల్లో సరుకులను విదేశాలకు పంపించారు. ఆ సరుకంతా అమ్మితే వాళ్లకు పదింతల లాభం వస్తుంది. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదుగా. భయంకరమైన తుఫాను వచ్చి ఆ ఓడలన్నీ సముద్రంలో మునిగిపోయాయి. దీంతో వారి సంపద అంతా తుడిచిపెట్టుకుపోయింది. ఇక ఆ ఊర్లో బ్రతకలేక ఎక్కడికైనా వెళ్లిపోదాం అనుకున్నారు. ఇంతలో వాళ్ళ నాన్నగారు ఇచ్చిన పెట్టె గుర్తుకు వచ్చింది. ఆ పెట్టెను తెరిస్తే అందులో ఒక వెండి రేకు కనిపించింది. దాని మీద ఇలా రాసి ఉంది: మీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవరి ముందు చేయి చాచకండి. పొట్ట చేత పట్టుకుని నాలుగు దిక్కులకు వెళ్ళకండి. మన ఇంటి దేవుని వద్దకు వెళ్లి ఉత్తరం దిక్కు తిరిగి దండం పెట్టండి. శివుని వాహనం మాయమైన చోటే బ్రతుకు తెరువు దొరుకుతుంది. ఎంత సంపాదించినా అంతా చేరవలసింది మట్టిలోకే. మనిషికి కావాల్సింది 6 అడుగుల లోతు నేల. అది తెలుసుకుంటే మీ జీవితం మరలా సుఖవంతమవుతుంది అని రాసి ఉంది. ఎంత ఆలోచించినా వాళ్ళకి వాళ్ళ నాన్న చెబుతున్నదేంటో అర్థం కాలేదు. అప్పుడు ఆ నలుగురు ఆ ఊరు శివాలయం పూజారి దగ్గరకు వెళ్లి జరిగింది చెప్పి వెండి రేకు అందించారు. ఆ వెండి రేకును చదివిన పూజారి, ఒకసారి మీ ఇంటిని పరిశీలించాలి అని చెప్పి ఇల్లంతా గమనించిన తరువాత చిరునవ్వుతో, మీ ఇంటి దేవుడు ఎవరు అని అడిగాడు. మా ఇంటి దేవుడు శివుడు అని చెప్పారు. అప్పుడు వెంటనే పూజ గదిలో ఉన్న శివుని విగ్రహం దగ్గరకు వెళ్లి ఉత్తరం దిక్కు వైపు తిరిగాడు. అక్కడ ఒక గుమ్మం కనిపించింది. ఆ గుమ్మాన్ని తెరిచాడు. ఇంటి వెనక పెరడు కనిపించింది. అక్కడ చుట్టూ చూశాడు. ఏమీ కనిపించలేదు. కానీ ఇంటి పక్కనే ఒక గుడి కనిపించింది. ఆ గుడిని బాగా పరిశీలించి చూస్తే గోపురం పైన నంది విగ్రహం కనిపించింది. వెంటనే ఆ పూజారి, ఇప్పుడు సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆ గుడి గోపురం పైన ఉన్న నంది నీడ ఇంటి పెరట్లో పడుతూ ఉంది. మీరు జాగ్రత్తగా ఆ నంది నీడను గమనించండి. శివుని వాహనం మాయమైన చోటే మీకు బ్రతుకు తెరువు దొరుకుతుందని మీ నాన్నగారు రాశారు. కొంతసేపటిగా నీడ పెరట్లో అరుగు మీద పడి మాయమైపోయింది. వెంటనే ఆ పూజారి ఆ నలుగురిని అరుగు వద్దకు పిలిచి, మీ నాన్న ఎంత సంపాదించినా అంతా చేరేది మట్టిలోకే అని చెప్పాడు కదా, అంటే ఈ అరుగు కింద ఉన్న మట్టిలోనే ఏదో దాచిపెట్టి ఉంటాడు, ఒకసారి తవ్వి చూడండి అని చెప్తాడు. వెంటనే ఆ నలుగురు నడుం లోతు వరకు తవ్వినా ఏమీ దొరకలేదు. అప్పుడు ఆ పూజారి కాసేపు ఆలోచించి, అంత సులభంగా నిధిని పైపైనే పెడితే ఎవరైనా ఏదైనా పని పడి తవ్వినప్పుడు సులభంగా దొరికి ఆ నిధి వాళ్ళ వశం అయిపోతుంది కదా, అందుకే చివరిగా మీ నాన్న ఒక మాట రాశాడు, మనిషికి కావాల్సింది 6 అడుగుల లోతు నేల అని రాశాడు. కాబట్టి 6 అడుగుల లోతు వరకు ఆగకుండా తవ్వండి అని చెప్పాడు. ఆ నలుగురు అలాగే తవ్వుతూ ఉండగా కాసేపటికి ఒక ఇనుప పెట్టె కనిపించింది. ఆ పెట్టెలో బంగారు ఆభరణాలు, విలువైన రత్నాలు, వజ్రాలు ఉన్నాయి. ఆ నలుగురు వాటిని అమ్మి అత్యాశకు పోకుండా వాళ్ళ నాన్నగారు చెప్పిన విధంగా జీవితాన్ని ప్రారంభించారు.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.